ఈ వ్యవసాయంలో దమ్ముది దుక్కుది చాలా గొప్ప పాత్ర. ఎందుకంటే ఇది ఏమవుతుందంటే, ఇక్కడ చూసారా ఈ పక్షులన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ చూడండి. ఆ ట్రాక్టర్ వెనకాల కూడా అలా ఎగురుతుంటే, ట్రాక్టర్ ఆగింది కనుక వాళ్ళు ఆపారు కానీ చూసారా, ట్రాక్టర్ అలా తిరుగుతుంటే కానీ ట్రాక్టర్ వెనకాలకి వెళ్తాయి ఇవన్నీ. వెళ్ళి ఆ భూమిలో దాంకున్నటువంటి పురుగులు ఏవైతే ఉంటాయో అవి మన వ్యవసాయానికి హాని చేస్తాయి అన్నమాట. ఆ హానికారకమైనటువంటి పురుగులన్నింటినీ కూడా శుభ్రంగా ఇవి ఏరేస్తాయి. అంచేత ఇవి ఏంటంటే న్యాచురల్ కిల్లర్స్. సో పెస్ట్ అనేది ఎక్కడున్నప్పటికీ కూడా అది ఈ కాకులు కానీ, కొంగలు కానీ, గోరువంకలు కానీ ఇలాంటివన్నీ ఏరుకుని జాగ్రత్తగా పురుగులు లాంటి వాటిని ఏదైనా సరే మనకు ఉపయోగపడేది, మనకు ఉపయోగపడనిది ఏదైనా ఉందంటే వాటిని మొత్తం వేరుకుని తినేస్తాయి. మనకి తెలియక మనం ఏం చేస్తామంటే దీంట్లో మందులు అవి కొట్టడం వల్ల ఈ పైన ఉన్నటువంటి పురుగులన్నింటినీ కూడా, పైన ఉన్నటువంటి గడ్డి గాదం ఇలాంటివన్నీ చచ్చిపోతాయి. ఈ చచ్చిపోయినప్పుడు ఆ పై వరుస పురుగు కనిపిస్తుంది కదా, ఆ పురుగు కూడా చచ్చిపోతుంది. ఆ పురుగుని ఏరుకోవడం వల్ల ఈ పక్షి జాతి కూడా అంతరి అంతరించిపోతుంది. మనం ఏం చేస్తున్నామంటే మనకి సహాయం చేసినటువంటి ఈ పక్షుల్ని వాటిని కూడా జీవజాలాన్ని మనం మన యొక్క అతి తెలివితోటి వాటిని బాగా ఇది చేసి వాటిని కూడా చంపి పారేస్తున్నాం. సో ఇది అందరూ కూడా గమనించాలి. అంచేత ఏంటంటే పక్షుల్ని వాటిని కానీ దేన్ని కూడా చంపొద్దు. ఈవెన్ పామును కూడా చంపకండి ఎప్పుడు కూడా, ఎందుకంటే అది ఎలకలను తిని మన ఆహారాన్ని భద్రపరుస్తుంది. కనుక ఎప్పుడు కూడా దేన్ని ఎలాగా జీ జీవజాలాన్ని చంపడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రయత్నం చేయకండి. ఇది నా విజ్ఞప్తి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరంతా కూడా నాకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోని పది మందికి పంచండి. చూసారా పక్షులు చూడండి, అదిగో అదిగో కాకులు చూడండి ఎలా ఎగురుతున్నాయో, అది అలా అన్నమాట. ఇలా ఎగురుతున్న కాకి ఏదైతే ఉంటుందో అదిగో చూడండి, అది వెతుక్కుని జాగ్రత్తగా అదిగో చూసారా ఎలా తినేస్తుందో. అది మీకు ఇంకా బాగా దగ్గరగా చూపించగలిగాను ట్రాక్టర్ రావడం వల్ల. ఇవన్నీ కూడా అలాగే వస్తాయి, ఎక్కడ దొరికితే అక్కడ వచ్చి మొత్తం లాగేస్తాయి అన్నమాట, ఎక్కడ మిగల్చవు ఏదిని. చూసారు కదా ఈ కాకి చూడండి, అదిగో న్యాచురల్గా చూసారా ఎలా ఏరేస్తుందో పురుగులను అక్కడ ఉన్నదాన్ని. ఇది ఇంకో రెండు వచ్చాయి. కాకి ఒకటి వచ్చి నిలబడదు, ఇది ఐకమత్యమే మహాబలం అని చెప్పేసి అని అన్నీ కూడా పంచుకుంటాయి కాకులు అన్నిటితోటిని, వాటిని పిలుస్తాయి మిగిలిన వాటిని.
పిలిచి అన్నిటితో ఆహారాన్ని పంచుకుంటాయి. ఇంతేకాకుండా ఈ కాకులు అనేవి సర్వసాధారణంగా ఏంటంటే మన వాతావరణం, మన ఇంటి పరిసరాల్లో కానీ మన చుట్టుపక్కల కానీ ఎటువంటి చెడు పదార్థం ఉన్నా, మలం కానీ మన చీమిడి కానీ కఫం కానీ ఇలాంటివి ఏవి ఉన్నప్పటికీ కూడా ఇది చేసేసి క్లీనింగ్ ఏజెంట్స్గా కూడా మనకి చాలా బాగా పనిచేస్తాయి. అందుచేత ఒక స్టేజ్లో కాకి అయిపోతుంది, ఇంకా ఇంక లేదు అని అనుకున్న స్టేజ్లో మళ్ళీ తిరిగి ఇవి పునరుత్తేజం, ఈ ఈ జాతి పునరుత్తేజం పొంది మళ్ళీ కాకులు ఇదయ్యాయి. అంచేత ఏంటంటే వాటిని చంపడానికి కానీ వాటిని కొట్టడానికి కానీ ఎక్కువ ప్రయత్నం చేయకండి, వీలైనంత వరకు వాటికి ఇది చేయండి. తర్వాత ఇది చాలా మంచిది.